హలో అండి. నేను కొంతమంది క్రియేటర్స్ గురించే అంటున్నాను, అందరూ కాదు. ఏం లేదు, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టిన స్టార్టింగ్లో నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి అని అయితే అడుగుతున్నారు. అదేవిధంగా వాళ్ళ వీడియోస్ని మనం అలాగే సబ్స్క్రైబ్ చేస్తున్నాము. ఇంకా తర్వాత మంచి పొజిషన్కి వెళ్ళిన తర్వాత ఇంకా వీడియోస్ కింద కామెంట్ కానీ పెట్టామంటే, నా ఛానల్ నచ్చితేనే కామెంట్ పెట్టండి, లేకుంటే అన్సబ్స్క్రైబ్ చేయండి, మీరు చూడకపోయినా పర్వాలేదు, ఇలా అయితే మాట్లాడుతున్నారు కదా. ఎంత హర్టింగ్ అనిపించి అలా మాట్లాడుతున్నారో అని అనుకుంటే, కానీ వాళ్ళ వీడియోస్ మీకు ఫస్ట్ నచ్చినప్పుడు తర్వాత ఎందుకు నచ్చట్లేదండి, అది కూడా ఆలోచించండి. వాళ్ళు ఏదో వీడియో అయితే మన కోసం పెడుతుంటారు. అలాంటప్పుడు మనం తొందరపడిపోయి వాళ్ళకి కామెంట్ అలా పెట్టేయడం అది కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది అనమాట. వాళ్ళ సిచ్యువేషన్లో ఆలోచిస్తే ఫస్ట్ నుంచి నచ్చుతూ వచ్చి మిడిల్లో నచ్చలేదు అంటే వాళ్ళు పెట్టేది కంటెంట్ కరెక్ట్గానే ఉంటుంది, మనం చూసే విధానమే వేరే ఉండొచ్చు.